నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకీచితివి, ఎంతో గొప్ప శుభదినము, గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము సంతోషించి ఉత్సాహించెదము, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. యోహాను సువార్త 15:1. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగ ఫలింపదు? అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. చదువున్న వాక్యాన్ని ప్రభు దీవించును గాక. ఆమేన్. యేసు ప్రభు, నేను నిజమైన ద్రాక్షవల్లి, నా యందు పాకే తీగలు మీరు. కనుక దేవుని పిల్లలుగా మనందరం కూడా ఫలించాలి. మన జీవితంలో, కుటుంబంలో, వ్యవసాయం, వ్యాపారం, మనం పడే ప్రతి ప్రయాసలో కూడా ఫలం ఉండాలి. కనుక ఆ ఫలము ఎక్కడి నుండి వస్తుందంటే ప్రభు దగ్గర నుంచి అనుగ్రహించబడుతుంది. ఫలింప చేసేవాడు ఆయనే, ఫలములు ఇచ్చేవాడు ఆయనే.
కనుక మొట్టమొదటి మానవుని సృజించినప్పుడే ఆయన మీరు ఫలించుడి అని చెప్తూ వచ్చినారు. ఫలించటం అంటే వ్యాపించటం, అభివృద్ధి పొందటం. కనుక మనం అడుగుపెట్టే ప్రతి స్థలములో కూడా దైవ కార్యములు జరిగించబడాలి. కనుక ప్రభు చెప్తున్నాడు వాగ్దానంలో, మీరు అడుగుపెట్టే ప్రతి స్థలమును నేను మీకు ఇస్తాను అని చెప్పేసి. కనుక మనం చేసే ప్రతి ప్రయాస, అది చిన్నది కానీ పెద్దది కానీ, ప్రతి దాంట్లో కూడా ఫలం రావాలంటే అది దేవుని కృపను బట్టి అనుగ్రహించబడాలి. కనుక ఇక్కడ ప్రభు ఏం చెప్తారు? నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. చెప్పండి, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. కనుక ఎండైనా వానైనా రాత్రైనా పగలైనా అన్ని సమయాల్లో మనం కష్టపడుతుంటాం, మంచిదే, తప్పు లేదు. అయితే విషయం ఏంటంటే ప్రభువుకు వేరుగా, ప్రభువును విడిచిపెట్టిన విధానములో మనం ప్రయాసపడకూడదు. కానీ ప్రభు నందు ఉండి ప్రయాసపడాలి, ప్రభు నందు మనం కష్టపడాలి. కనుక అది ప్రతిదీ కూడా సఫలీకృతంగా చేయబడుతుంది. 127వ కీర్తన మొదటి వచనంలో ఏముంటుందంటే, తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. అంటే తన బిడ్డలు, తన భక్తులు, తపాలు చేయాలనో దీక్షలు చేయాలనో కాదు, కానీ మనం ఎక్కడున్నప్పటికీ మన అంతరంగ జీవితంలో దేవునికి భయపడటం, దేవుని మాటను విని వనకటం. కనుక యెషయా 66:2 ఉంటుంది, ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో నేను వారిని దృష్టించుతున్నాను. కనుక మన ప్రతి పనిలో ప్రభు కృప మన మీదకు రావాలి, ప్రభు దయ మనకు అనుగ్రహించాలి. దేవుని వాక్యం ఉంటుంది కదా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యము ఇచ్చును, నరుల కష్టార్జితం చేత అది ఎక్కువ కాదు. అంటే మానవరీత్యా రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడటం ద్వారా అది ఎక్కువ కాదు, కానీ ప్రభు అనుగ్రహించాలి. కనుక ఆనాడు 5 రొట్టెలు 2 చేపలు ఏ రీతిగా విరిచి వడ్డించాడో, ఈరోజు దేవుడు మనకిచ్చే ప్రతి భాగం కూడా ఆశీర్వాదకరంగా ఉండాలంటే గనక మొదటగా మన జీవితం అనే దానికి ప్రతిష్ఠించబడి ఆయనలో కృతజ్ఞతగా ఉంటూ ప్రార్థనా పూర్వకంగా ప్రతి దినం కూడా ప్రార్థన చేసి పని ప్రారంభించాలి. ఏమన్నా అర్థమైందా? ప్రార్థన అంటే ఒక్కరోజే కాదు. ఫాస్టింగ్ చేసిన రోజులు పొలంలో ఏ పని చేసినా ఏం చేసినా కూడా మోకాళ్ళ పై ప్రార్థన చేసుకొని పని ప్రారంభించాలి. ఈ కార్యం దేవుడు సఫలం చేస్తాడు. ప్రభు మాటలు దీవించిన కాదు. ప్రార్థన.
ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహుధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహుధన్యుడవు. యెహోవాయే నిన్ను విమోచించెను, యెహోవాయే నిన్ను విమోచించెను. ప్రజలలో నీవు మహాశ్రేష్ఠుడవు, ప్రజలలో నీవు మహాశ్రేష్ఠుడవు. ధన్యుడవు ధన్యుడవు నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు ధన్యుడవు, ఓ ఇశ్రాయేలు బహు.